అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు సోమవారం పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, సోమవారం పుట్టిన వాళ్ళకి చంద్రుడు దీవెనలు పుష్కలంగా ఉంటాయి. సో చంద్ర భగవానుడు దీవెనల వల్ల వీళ్ళు చాలా సాఫ్ట్గా, సెన్సిటివ్గా, పాజిటివ్గా. అంటే చంద్రప్రభావం ఎలా ఉంటుందంటే, ఇక్కడ వాళ్ళందరూ నా వాళ్ళే అంటాడు, ఈ కొంతమంది నా వాళ్ళు అనడు, ఎవరైనా సరే నా మనుషులు. సో వీళ్ళు చాలా ప్రేమగా ఉంటారు, వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. సో ప్రపంచ జ్ఞానం చాలా ఎక్కువ, చరిత్రని తిరగరాయడానికి పుట్టిన వాళ్ళు, చరిత్ర సృష్టించే వాళ్ళు సోమవారం పుట్టిన వాళ్ళు. అంటే వీళ్ళు కామ్గా ఉంటారు కాబట్టి ఇక్కడ ఊహాశక్తి, ఆలోచనలు చాలా ఎక్కువ. అండ్ వీళ్ళు బాగా ఆలోచించే కెపాసిటీ వల్ల, చంద్రుడి ప్రభావం వల్ల కథలు రాయగలరు, మాటలు రాయగలరు, కవితలు రాయగలరు. Multi tasking, so multi talented. So వీళ్ళు ఒక పని చేయాలంటే ఆల్రెడీ ఎవరన్నా పని చేసిన వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ అనుభవం కనుక్కొని వీళ్ళు ఆ పనిని విభిన్నంగా ప్రయత్నిస్తారు. అండ్ ఆ పనిని కొత్తగా చేయగలరు. అండ్ కష్టం ఎక్కువ పడకుండానే మంచి విజయాలు సాధించగలరు. అండ్ ఈ సోమవారం పుట్టిన వాళ్ళు తండ్రి తల్లి చా చాటు బిడ్డగా ఉంటారు, తల్లి సలహాలు తీసుకుంటారు, ఏది జరిగినా తల్లితో షేర్ చేసుకుంటారు. సో వీళ్ళు పెళ్ళైనాక భార్య అడ్వైజులు తీసుకుంటారు. సో వీళ్ళు యూజువల్గా ఇలాంటి అడ్వైజులు తీసుకోవడం వల్ల మంచి విజయాలు సాధిస్తారు. సో వీళ్ళు ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, వీళ్ళు చుట్టుపక్కల అందరినీ నవ్విస్తూ ఉంటారు, మంచి మంచి జోక్స్ వేస్తుంటారు. వీళ్ళకి ఎవరన్నా ఇద్దరు దెబ్బలాడుకుంటే మధ్యలో పోయి వాళ్ళని విడగొట్టడం, మంచి మాటలు చెప్పడం వీళ్ళకి అలవాటు. బట్ ఈ అజాత శత్రువుకే కోపం వస్తే, వీళ్ళని తరచూ ఇబ్బంది పెడితే వీళ్ళ శత్రుత్వం చాలా చాలా ప్రమాదకరం. సో కామ్గా ఉండేవాడిని రెచ్చగొడితే దాని ఫలితాలు వేరుగా ఉంటాయి. సో వీళ్ళు తల్లిదండ్రుల్ని బాగా ప్రేమిస్తారు, భార్యని బాగా చూసుకుంటారు, చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. యూజువల్గా ఈ చంద్రప్రభావం ఎలా ఉంటుందంటే జ్ఞానం పెంచుతుంది, ఆలోచన శక్తి పెంచుతుంది. డిఫెక్ట్స్ ఏమంటే జాలి గుణం ఎక్కువ, దయాగుణం ఎక్కువ. సో ఎవరన్నా బాధపడితే తొందరగా సాయం చేసేస్తారు, ముందు వెనక చూడకుండా. నష్టపోయేది కూడా ఉంటుంది, బట్ చంద్రుడి దీవెనల వల్ల నష్టపోయిన దానికన్నా రెండింతలు ఈజీగా తిరిగి పొందుతారు దేవుడి దీవెనల వల్ల. సో వీళ్ళు అదృష్ట జాతకులు, చాలా సౌమ్యులు, ప్రేమను కోరుకుంటారు, దయాగుణం ఎక్కువ, నాలెడ్జ్ ఎక్కువ, స్పిరిచువాలిటీ ఎక్కువ. సో ఈ సోమవారం పుట్టిన వాళ్ళు ఏ పని చేసినా దాంట్లో మనం తప్పులు వెతకలేము, చాలా జా బాగా చేస్తారు. ఇతరుల అనుభవాన్ని కూడా తీసుకొని చేస్తారు, పెద్దల సలహాలు తీసుకుంటారు, ఘన విజయాలు సాధిస్తారు. సో సోమవారం పుట్టిన వాళ్ళకి lucky colours white colour and cream colour. So సోమవారం పుట్టిన వాళ్ళు dark colour, dark black, dark red, red any red వద్దు, బ్లాక్ రెడ్ వద్దు, మీరు ఎక్కువ white, cream best colours. Next you can go with ash grey colour and light brown వేసుకోవచ్చు, బ్లాక్ రెడ్ వద్దు. సో వీళ్ళకి లక్కీ స్టోన్ వచ్చి చంద్రకాంతామణి. సో నేను వేసుకున్నాను థర్టీ ఫోర్ క్యారెట్స్. ఎప్పుడు కూడా లక్కీ స్టోన్ని మెడలో ధరించడం వల్ల మన మనసుని మెదడుని శుభ్రం చేస్తుంది. మన బాడీలో నెగిటివ్ ఎనర్జీ చేరకుండా. కోటి రూపాయలు కారు కొంటేనే ఆరు నెలలకు సర్వీస్కి ఇస్తున్నాం. ఇది వంద కోట్ల మనిషి, వెయ్యి కోట్ల మనిషి అనుకోండి. దీన్ని శుభ్రం చేయడానికి మనం సూర్యభగవానుడి సాయంతో ఈ లక్కీ స్టోన్స్ కిరణాలు గుండెల్లోకి పాస్ అయ్యి శుభ్రం చేస్తాయి. ఈ లక్కీ స్టోన్ ధరించడం వల్ల చేయలేందంటూ ఏది ఉండదు, ఎక్కడ చేయి చాచము. చంద్రకాంతమణి వల్ల ఆరోగ్యం బాగుంటుంది, కోపం రాదు, ప్రశాంతంగా ఉంటారు. ఈ సోమవారం పుట్టిన డిఫెక్ట్స్, ఇంకో డిఫెక్ట్ ఏమంటే తొందరగా అలుగుతారు, మూడ్ స్వింగ్స్ ఎక్కువ. ఒక నిమిషం నవ్వగలరు, మరుక్షణం బాధ, మరుక్షణం కోపం కూడా రాగలదు. మూడ్ స్వింగ్స్ ఎక్కువ. సో వీళ్ళు ఎక్కువ ఎవరితో నచ్చకపోతే ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు, ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మూడు బాగాలేనప్పుడు, బాగున్నప్పుడు అందరితో సరదాగా ఉంటారు, మూడు బాగాలేనప్పుడు ఒంటరిగా ఉంట ఉంటారు. సో ఈ సోమవారం పుట్టిన వాళ్ళు మంగళవారం పుట్టిన వాళ్ళతో మ్యారేజ్ చేసుకోకూడదు. మంగళవారానికి అధిపతి కుజుడు, కుజుడు అంటే తొమ్మిది. ఈ సోమవారం రెండుకి తొమ్మిదికి పడదు. సో యూజువల్గా మండే పుట్టిన వాళ్ళు ట్యూస్డే పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే డైవర్స్ అయ్యే ఛాన్స్ హై ఉంది. సో ఈ సోమవారం పుట్టిన వాళ్ళు శుక్రవారం పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోవచ్చు, బేస్తవారం పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు, అండ్ శనివారం పుట్టిన వాళ్ళు మ్యారేజ్ చేసుకోవచ్చు. ఆదివారం చేసుకోకూడదు. ఆదివారం అండ్ మంగళవారం బ్యాన్. ఆదివారం అధిపతి సూర్యుడు ఒకటో నంబర్, సోమవారం అంటే రెండో నంబర్. ఒకటి ఉంటే రెండు ఉండదు, రెండు ఉంటే ఒకటి ఉండదు. సో భార్య ఇంట్లో ఉంటే భర్త ఉండడు, భర్త ఉంటే భార్య ఉండదు, కాపురం సాగదు. సో నేను చెప్పినవన్నీ అంటే సోమవారం పుట్టి పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళకి ఇది వర్తించదు. మీ పేరులో నెగిటివ్ వైబ్రేషన్స్ పెట్టుకుంటే మీలో గ్రీడ్ పెరగచ్చు, కోపం పెరగచ్చు, సాయం చేసే గుణం తగ్గిపోవచ్చు, మీరే ఇతరుల సాయం కోసం వెంపర్లాడచ్చు. సో సోమవారం పుట్టి నేను చెప్పినట్టు మీ లైఫ్ లేదంటే మీ పేరులో బలం ఎంత చెక్ చేసుకోండి. రాంగ్ నంబర్స్ ఉంటే పేరులో కరెక్షన్ చేసుకొని లైఫ్లో విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం, సో మీ పేరులో బలం ఎంత ఉంది? సో నిజంగా మీ పేరులో బలం ఎంత ఉందో మీకు తెలుసా? సో చాలా ఇబ్బంది అయినప్పటికీ, చాలా గొంతు నొప్పి వస్తున్నప్పటికీ మీ అందరికి రిప్లైలు ఇస్తున్నాను. సో మేము టూ థౌజండ్లో తమన్నా గారికి ఇచ్చాం, నైంటీ నైన్లో జయలలితకు ఒక ఏ యాడ్ చేసాం, ఎస్ఎం కృష్ణ నాన్నగారి క్లయింట్, రెండు వేల ఆరులో యడ్యూరప్ప టు యడ్యూరప్ప, అత్తిలి, మురుగదాస్, శ్రీవాస్, శ్రీనివాస్ రెడ్డి, ఎప్పుడు అద్రిందయ చంద్రం రెండు వేల నాలుగు ఐదు period, he's our client. So we are all well established with more than forty lakhs clients. నేను క్లయింట్స్ కోసం మీ పేరు ఎలా ఉందో చెప్పడం లేదు, సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను. అంటే కొన్ని వాట్సాప్స్ ఎక్కువైనప్పుడు ఎగిరిపోతున్నాయి. చాలామంది ఏమంటే మీరు పబ్లిసిటీ కోసం ఇస్తున్నారు చెప్తున్నారు అని. వాట్సాప్స్ ఎక్కువ వచ్చినప్పుడు కొన్ని ఎగిరిపోతాయి. మీకు రిప్లై రాకపోతే మళ్ళీ ఫార్వర్డ్ చేయండి. మీరందరూ బాగుండాలని మంచి మనసుతో రిప్లైలు ఇస్తున్నాను, నాకు పబ్లిసిటీ కోసం కాదు. అమెరికానికి రెండు వేల ఒకటిలో నాన్నగారు ఏఏఎంఐఆర్ ఇచ్చారు, ఆశీర్వాద్కి డబల్ ఏ డబల్ ఏ ఇచ్చింది మేమే, న్యాచురల్ ఒక ఆరు ఒక ఎల్ యాడ్ చేసింది మేమే. సో మాకు పబ్లిసిటీ <laughs> అవసరం లేదు, మాకు కొన్ని లక్షల మంది క్లయింట్స్ ఉన్నారు. నేను ఎంబీబీఎస్ చేసి ఈ ఫీల్డ్లోకి వచ్చానంటే ఊహించుకోండి, ఐదేళ్ళు గవర్నమెంట్ సర్వీస్లో ఉండి సబ్జెక్ట్ పవర్. నేను మీ పేరులో బాగుంటే మీరు అదృష్టవంతులని రిప్లై ఇస్తాను. రాంగ్ నంబర్స్ ఉన్నవాళ్ళు లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. రాంగ్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకొక పేరు ఇంకో పేరు పెట్టకండి, ఈ దోషాలు వాళ్ళకు కూడా అతుకునే ప్రమాదం ఉంది. సో మీ full name, calling name, date of birth క్లియర్గా నేమ్ పెట్టి వదిలేస్తే date of birth, name, full name మూడు కావాలి. మీరు ఏ ఊరి నుంచి వాట్సాప్ చేస్తున్నారు, ఏ ప్రోగ్రామ్ చూసి వాట్సాప్ చేస్తారో ఆ ప్రోగ్రామ్ కూడా నాకు ఫార్వర్డ్ చేయండి. సో నా పర్సనల్ వాట్సాప్ నంబర్ టీవీలో కనిపించే మూడు నంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, ఒక్క నంబర్కే చేయండి, అందరికీ చేయకండి. సో నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. WhatsApp చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై వస్తుంది. కొంతమందికి పది నిమిషాలు, కొంతమంది ఇరవై నిమిషాలు, last will be twenty four hours. WhatsApp ఏంటంటే కాల్స్ చేస్తున్నారు, చూసుకోండి అని చెప్తున్నారు, దయచేసి ఇవి చేయకండి. రిప్లై రిప్లైని పెడుతున్నారు, పెట్టకండి. వాట్సాప్ చదివలే, నా నంబర్ నుంచి మీకు రిప్లై రాదు, నా ఆఫీస్ నంబర్స్ నుంచి మీకు రిప్లై వస్తుంది. రాంగ్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకొని లైఫ్లో మంచి సక్సెస్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.